Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళలకు ఉపాధి మరియు సేవ ఈ రెండు కార్యక్రమాలకి ఒక మహోత్సవం అనే పేరు పెట్టి పండగ వాతావరణంలో కేవలం విద్యార్థినులకు సైకిళ్ళు, కుట్టు మిషన్లు, అదేవిధంగా వినికిడి యంత్రాలు, దీంతోపాటు గ్రైండర్లు ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇవన్నీ మహిళలకే ఇస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టేందుకు అమెరికా నుండి లయన్స్ క్లబ్కి సంబంధించి మాజీ ఇంటర్నేషనల్ గవర్నర్ మూరే వస్తున్న కారణంగా నర్సీపట్నంలో ఇటీవల గవర్నర్ బాధ్యతలు చేపట్టిన డాక్టర్ అధికారి గోపాలరావు ఆధ్వర్యంలో, అదేవిధంగా చింతకాయల సన్యాసపాత్రుడు సారథ్యంలో ఆయన పర్యవేక్షణలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినట్లు స్టేజ్ పైన ప్రకటించారు. దీంతోపాటు గవర్నర్ రాఘవేంద్రరావు తదితరులు కార్యక్రమ నిర్వహణ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అయితే కాలేజీ విద్యార్థినులు ఎక్కువసేపు పూలు జల్లే విషయంలోనూ, సైకిళ్ళ దగ్గర, అదేవిధంగా కుట్టు మిషన్ల దగ్గర కొంచెం ఎక్కువసేపు నిలబడ్డారనే విషయాన్ని వారు గమనించకపోవడం కొంచెం విడ్డూరంగా ఉంది. అయినప్పటికీ విద్యార్థులందరినీ తీసుకొని వచ్చి వారికి ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడంలో వీరందరూ కూడా సఫలీకృతులయ్యారని చెప్పవచ్చును. ఇప్పటివరకు నర్సీపట్నంలో ఎన్నడూ లేని విధంగా లయన్స్ క్లబ్కి ఒక ప్రత్యేకమైనటువంటి భవనం, ఖరీదైన భవనం ఏర్పాటు చేయడంలో రాఘవేంద్రరావు, అధికారి గోపాలరావు ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ యొక్క సభ్యత్వం పెంచడం విషయంలోనూ, అనేక మందిని ఇన్వాల్వ్ చేయడం విషయంలోనూ, సేవలు విస్తృతం చేయడం విషయంలోనూ, దీంతోపాటు ఈ విజన్ కేర్ సెంటర్ ఏర్పాటుకు ప్రత్యేకంగా రాఘవేంద్రరావు గారు చేసిన కృషి, అదేవిధంగా అధికారి గోపాలరావు చేసిన కృషిని అందరూ ప్రశంసించారు. ఏది ఏమైనప్పటికీ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ప్రస్తుతం స్కూళ్ళన్నీ అధునాతనంగా తయారవుతున్న నేపథ్యంలో చెట్టుపల్లిలోని హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు కావలసిన ఒక వేదికను ఆయన సొంత నిధులతో ఏర్పాటు చేసి ఈరోజు ప్రారంభింపజేశారు. కార్యక్రమాలు చేపించారు. జూనియర్ కాలేజీలో కూడా వందల మొక్కలను నాటించి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్న మాటలను కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Stay tuned TV8 Vizag. Thank you. Me MA Raju.
కూడా మన డిస్ట్రిక్ట్ అన్ని యాక్టివిటీస్లోనూ ముందుండే విధంగా అన్నీ మేము నా ప్రయత్నంగా నేను చేసి మన డిస్ట్రిక్ట్ని ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ విధంగా మనం అనుకున్నట్టు ఎంజేఎఫ్స్ ఇప్పటివరకు 109, 111 చేశాము. అలాగే membership growth.
Communities and do every day. As I said, I enjoy this very, very much. I'm so blessed to be able to be with